Welcome to Siti News. Telangana రాష్ట్రంలో పురాతన కాలం నుండి ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రాలలో ఒకటైన మంచిర్యాల జిల్లాలోని వేలాల్ మల్లికార్జున స్వామి ఆలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మూడు రోజుల పాటు మల్లన్న జాతర ఉత్సవ వేడుకలు ప్రారంభమైనవి.
బుధవారం జైపూర్ మండల పరిసర ప్రాంత గ్రామాల ప్రజలతో పాటు దూర ప్రాంతాల నుండి జాతరకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. జాతరలో రోడ్లకు ఇరువైపులా చిరు వ్యాపారులు ఏర్పాటు చేసిన దుకాణాలతో పండగ వాతావరణం నెలకొంది. గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గుట్టపై వెలిసిన మల్లన్న స్వామిని దర్శించుకొని భక్తులు ఉపవాస దీక్షలు పట్టి మల్లన్న దేవుని పట్నాలు వేసి భక్తి శ్రద్ధలతో బోనం మొక్కులు చెల్లిస్తున్నారు. అదే క్రమంలో పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దంపతులు వేరువేరుగా గుట్టపై గల గట్టు మల్లన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతరలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని గుట్టపైకి వీఐపీ వాహనాలకు అనుమతించకూడదని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. నడవలేని వృద్ధులకు, వికలాంగులకు నాలుగు ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేయమన్నారు. అనంతరం police commissioner Srinivas I P S Mallikarjuna Swamy దర్శించుకుని జాతర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీ పి శ్రీనివాస్ మాట్లాడుతూ జాతరకు వచ్చిన భక్తులు బోనాలు వండిన తర్వాత ఆ నిప్పును పూర్తిగా ఆర్పివేసి అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహించాలన్నారు. ఆలయంలో దర్శనం కోసం వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దైవదర్శనం సజావుగా చేసుకుని ఒక మంచి అనుభూతితో ఆనందంగా వెళ్లే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు.